Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నవోదయ ఆరవ తరగతి ప్రవేశ పరీక్షలో టైప్స్ ఆఫ్ యాంగిల్స్ నుండి మనకి టూ థౌజండ్ ట్వంటీ టూ నుండి కూడా మనకి కొన్ని క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక టూ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ టూ క్వశ్చన్స్కి మనకి ఎన్ని మార్కులు కేటాయించడం జరిగిందంటే టూ పాయింట్ ఫైవ్ మార్క్స్ కేటాయించడం జరిగింది. అయితే ఈ టూ మార్క్స్ మనం two point five marks gain చేయాలంటే మనము కొన్ని ప్రాబ్లమ్స్ అనేది మోడల్ క్వశ్చన్స్ చేయాలి. చేసినట్టయితే ఖచ్చితంగా అక్కడ మనము ఎగ్జామ్ హాల్లో చేయగలుగుతాం. ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ చూడండి, write the name of the angle from the adjacent figure. ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ఫిగర్ను అనుసరించి మనము యాంగిల్ అనేది చూడండి, యాంగిల్ పిఓక్యూ అనే యాంగిల్ ఇది. ఈ యాంగిల్ అనేది ఏ విధంగా ఫామ్ అయిందంటే ఇది ఒక రే, ఓపి అనేది ఒక రే, ఓపి ఇది ఒక రే. ఈ రేకి ఇంకో రే అనేది ఈ విధంగా ఉంది, దీన్ని ఓక్యూ రే అంటారు. O P and O Q are two rays. ఈ రెండు రేస్కి కూడా కామన్ ఎండ్ పాయింట్ ఉంది ఓ, ఇది ఎండ్ పాయింట్ అంటారు. ఒక రేకి ఒకవైపు యారో మార్కు, ఒకవైపు ఎండ్ పాయింట్ ఉంటుంది. దీనిని రే అని అంటాం, రే. ఇటువంటి టూ రేస్కి ఒకే కామన్ ఎండ్ పాయింట్ ఉంటే ఆ కామన్ ఎండ్ పాయింట్ దగ్గర ఏర్పడేదే యాంగిల్. ఈ యాంగిల్ ఏ విధంగా చదవచ్చు? యాంగిల్ పిఓక్యూ ఇలా చదవచ్చు, లేదా యాంగిల్ క్యూఓపి, యాంగిల్ క్యూఓపి ఇలా కూడా మనం మెన్షన్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మనకి ఒక యాంగిల్ ఫామ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఇక్కడ మనకి టూ రేస్ కావాలి. ఇక్కడ ఓపి అనేది ఒక రే, ఓక్యూ అనేది ఒక రే. ఈ రెండిటికి కూడా కామన్ ఎండ్ పాయింట్ అనేది ఓ ఉంది. ఈ ఓ దగ్గర మనకి ఏర్పడే ఈ యాంగిల్ అనేది, అంటే ఈ ఓపి రేకి ఈ ఓక్యూ రేకి మధ్యలో మనకి ఈ కామన్ ఎండ్ పాయింట్ వద్ద మనకి ఇక్కడ మధ్యలో ఏర్పడే యాంగిలే యాంగిల్ అంటారు. ఆ యాంగిల్ అనేది యాంగిల్ పిఓక్యూ అవుతుంది లేదా యాంగిల్ క్యూఓపి అవుతుంది. ఈ రెండిట్లో ఎక్కడ ఆప్షన్ ఉంది? ఫస్ట్ వన్లో మాత్రమే యాంగిల్ పి, దీన్ని యాంగిల్ పిఓక్యూ ఈ విధంగా చదువుతారు. ఇంకెక్కడ కూడా మనకి ఆప్షన్స్లో యాంగిల్ క్యూఓపి అనేది మనకి లేదు, కాబట్టి option A is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూడండి. Write the arms from the adjacent figure అని అన్నాడు. ఇక్కడ టూ రేస్ ఉన్నాయి. ఓఎక్స్ అనేది ఒక రే, ఓవై అనేది ఇంకో రే. ఈ రెండిటికి కామన్ ఎండ్ పాయింట్ అనేది మనకి ఓ. ఈ కామన్ ఎండ్ పాయింట్ దగ్గర ఏర్పడేది యాంగిల్. ఇన్ కేస్ మనకి యాంగిల్ అడిగాడు అనుకోండి, యాంగిల్ ఎక్స్ఓవై అనొచ్చు, లేదా ఆర్ యాంగిల్ వైఓఎక్స్ అని కూడా అనొచ్చు. ఈ విధంగా యాంగిల్స్ అడిగితే ఈ విధంగా మనం ఐడెంటిఫై చేయాలి. వాడేం అడుగుతున్నాడు? Write the arms. Arms అంటే ఈ రేని ఒక ఆర్మ్ అంటాడు, ఈ ఓవై అనే రేని ఆర్మ్స్ అంటారు. అంటే these are arms. అంటే ఓఎక్స్ రేని, ఓవై రేని, ఈ టూ రేస్ని కూడా మనము ఈ యాంగిల్ ఫార్మేషన్లో ఆర్మ్స్ అని మనము చదవడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మనకు ఆర్మ్స్ అనేవి డి ఆప్షన్లో ఉన్నాయి, ఓఎక్స్ ఓవై. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. థర్డ్ క్వశ్చన్ చూడండి. The measure of right angle is. Right angle ఎప్పుడు కూడా నైంటీ డిగ్రీస్ ఉంటుంది. దాని ఫిగర్ ఏ విధంగా ఐడెంటిఫై చేయొచ్చు అంటే మనకి చూడండి, ఫిగర్ ఏ విధంగా గీయొచ్చు అంటే ఈ విధంగా మనకి ఈ లైన్కి ఇదొక రే, ఈ రేకి ఇంకో రే అనేది పెర్పెండిక్యులర్గా ఉండాలి. పెర్పెండిక్యులర్గా అంటే ఇది ఓఎక్స్ అనుకుందాం, ఇది ఓవై అనుకుందాం. ఓఎక్స్ is perpendicular to, పెర్పెండిక్యులర్కి ఇది సింబల్, రివర్స్డ్ టీ సింబల్ అన్నమాట, ఓవై. ఇలా ఉంటే ఇక్కడ ఏర్పడే యాంగిల్ని నైంటీ డిగ్రీస్ అంటారు. దీనినే రైట్ యాంగిల్ అని అంటారు. Right angle, right angle that equal to ninety degrees. అంటే option A is right, C is right answer అవుతుంది. రైట్ యాంగిల్ ఫామ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఓఎక్స్ రేకి ఓవై రే రే అనేది పెర్పెండిక్యులర్గా ఉండాలి. అలా ఉన్నప్పుడు ఈ విధంగా ఇండికేట్ చేస్తాడు నైంటీ డిగ్రీస్, అంటే ఇది రైట్ యాంగిల్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. The angle less than right angle అన్నాడు. లెస్ దాన్, ఇప్పుడు మనము రైట్ యాంగిల్ అనేది ఈ విధంగా ఉంటుందని ఫామ్ చేసాం. ఈ విధంగా ఉంటుంది రైట్ యాంగిల్. రైట్ యాంగిల్ కన్నా తక్కువ ఉండాలంట. తక్కువ ఉండాలంటే ఎలా మనము ఈ విధంగా తీసుకోవాలి. అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి యాంగిల్ అడుగుతున్నాడు, అంటే రైట్ యాంగిల్ కన్నా తక్కువ, లెస్ దాన్ రైట్ యాంగిల్ అన్నాడు. అంటే మనకి ఈ బ్లూ కలర్లో ఉన్నది యాంగిల్ మాత్రమే అడుగుతున్నాడు. కానీ రెడ్ యాంగిల్ వరకు, రెడ్ ఈ రే వరకు వెళ్ళాం అనుకోండి రైట్ యాంగిల్ అయిపోతుంది. కానీ ఈ ఓ, ఇది ఓ ఎక్స్ రే, ఇది ఓవై రే, ఇది ఓజెడ్ రే అనుకుందాం. యాంగిల్ ఎక్స్ఓవై అనేది లెస్ దాన్ నైంటీ.
అంటే లెస్ దాన్ నైంటీ డిగ్రీస్ అంటే నైంటీ డిగ్రీస్ కంటే తక్కువ అనమాట ఈ యాంగిల్ అనేది ఇక్కడి నుంచి ఇక్కడికి. అలా లెస్ దాన్ నైంటీ అయితే దాన్ని ఎక్యూట్ యాంగిల్ అంటారు. Acute angle, acute angle option B is right answer అవుతుంది. ఓకే, ఇప్పుడు the angle greater than ninety degrees angle is called obtuse angle అవుతుంది. ఇది ఎలాగో ఒకసారి మనం చూద్దాం. ఇప్పుడు మనకి రైట్ యాంగిల్ అంటే ఈ విధంగా ఉంటుంది. రైట్ యాంగిల్ అంటే ఇది ఓ సారీ ఇది ఓ ఎక్స్ రైట్ యాంగిల్ ఇక్కడ మనకి ఫామ్ చేయడం జరిగింది. ఇక్కడ ఇలా ఇది రైట్ యాంగిల్ నైంటీ డిగ్రీస్ అనమాట ఇది ఈ యాంగిల్. కానీ వాడేమంటున్నాడు, right angle greater than right angle అన్నాడు. అంటే రైట్ యాంగిల్ కన్నా ఎక్కువ అనమాట. రైట్ యాంగిల్ కన్నా ఎక్కువ అంటే ఈ విధంగా ఉంటుంది అనమాట. అప్పుడు ఈ టోటల్ యాంగిల్ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఉన్న యాంగిల్ ఏమవుతుంది అని అడిగాడు. ఈ యాంగిల్ అనేది నైంటీ కన్నా ఎక్కువ ఉంది కదా, నైంటీ కన్నా ఎక్కువ ఉంటే greater than ninety, greater than ninety. ఇంతకుముందు ఏమన్నాం మనం ప్రీవియస్ క్లాస్లో? లెస్ దాన్ నైంటీ అన్నాం. ఇక్కడ ఏమంటున్నాం మనము? గ్రేటర్ దాన్ నైంటీ. ఇది వై అనుకుందాం, ఇది జెడ్ అనుకుందాం. ఇప్పుడు మనకి యాంగిల్ అనేది angle X O Z, angle X O Z అనేది గ్రేటర్ దాన్ నైంటీ అంటే నైంటీ కంటే నైంటీ డిగ్రీస్ కంటే ఎక్కువ అనమాట. ఇది ఈ బ్లూ కలర్లో ఉన్న line angle, angle X O Z అనే యాంగిల్ నైంటీ డిగ్రీస్ కన్నా ఎక్కువ అనమాట. అలా నైంటీ డిగ్రీస్ కన్నా ఎక్కువ ఉంటే దాన్ని అప్టూజ్ యాంగిల్ అని అంటారు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Next question, form the adjacent figure angle D S N equal to dash angle అని అన్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడికైతే మనకి ఈ విధంగా ఒక లైన్ గీసుకున్నట్టయితే ఈ ఎస్ఎన్ రేకి ఇది ఒక ఒక ఎక్స్ ఎస్ఎక్స్ అనేది ఒక రే అనుకుందాం. ఇక్కడ వరకు అయితే ఇది నైంటీ డిగ్రీస్. ఈ నైంటీ డిగ్రీస్ కన్నా అదనంగా ఇది ఉంది ఈ యాంగిల్, అంటే నైంటీ డిగ్రీస్ కంటే ఎక్కువ అనమాట యాంగిల్ డిఎస్ఎన్ అనేది ఎక్కువ కాబట్టి అంటే గ్రేటర్ దాన్ నైంటీ డిగ్రీస్ అనమాట. ఏ angle? Angle D S N greater than ninety degrees అంటే నైంటీ డిగ్రీస్ కంటే ఎక్కువ అనమాట ఈ యాంగిల్. అలా ఎక్కువ ఉంటే దాన్ని అప్టూజ్ యాంగిల్ అని అంటారు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. How many angles are there in adjacent figure అని అన్నాడు. ఇక్కడ ఎన్ని యాంగిల్స్ ఉన్నాయి మనకు కనిపిస్తున్నాయి క్లియర్గా, వన్ టూ త్రీ యాంగిల్స్ ఉన్నాయి కాబట్టి option D is right answer.
It is a own triangle. ఇది it is a triangle. Triangle. In a triangle how many sides? One, two, three sides. Three sides ఉన్నాయి. And three angles. One, two, three. Three angles. And ఈ పాయింట్ని కార్నర్ అంటారు, లేదు వెర్టెక్స్ అంటారు. వెర్టెక్స్ అంటారు. ఈ ఎన్ అనే పాయింట్ని కూడా వెర్టెక్స్ అంటారు. సి అనేది కూడా వెర్టెక్స్. అంటే త్రీ కార్నర్స్. త్రీ సైడ్స్ ఉన్నాయి, త్రీ యాంగిల్స్ ఉన్నాయి, త్రీ కార్నర్స్ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. The complementary angle for nine seventy two degrees is అని అన్నాడు. అసలు కాంప్లిమెంటరీ యాంగిల్ అంటే ఖచ్చితంగా నైంటీ డిగ్రీస్ అని గుర్తుపెట్టుకోండి. అంటే any two angles, sum of any two angles is ninety degrees అయితే, అంటే ఇప్పుడు తీటా వన్ తీటా టూ అనేవి టూ యాంగిల్స్ అనుకుందాం. ఈ రెండింటి టోటల్ అనేది నైంటీ డిగ్రీస్ అయిందనుకోండి, అప్పుడు వాటిని కాంప్లిమెంటరీ యాంగిల్స్ అంటారు. కాంప్లిమెంటరీ టు ఈచ్ అదర్, ఒకదానికొకటి కాంప్లిమెంటరీ అని అంటారు. ఇప్పుడు ఒకటేమో సెవెంటీ టూ ఉంది, ఇంకొకటి ఎంతైతే మనకి నైంటీ రావడం జరుగుతుంది, నైంటీ డిగ్రీస్ రావడం జరుగుతుంది. ఒక ఎయిటీన్ అయితేనే మనకి ఈ రెండు యాడ్ చేస్తే మనకి నైంటీ డిగ్రీస్ రావడం జరుగుతుంది. అంటే ఈ ఎయిటీన్ ఎట్లా వస్తుంది? నైంటీ నుంచి సెవెంటీ టూ సబ్ట్రాక్ట్ చేయాలి. నైంటీ నుంచి సెవెంటీ టూని సబ్ట్రాక్ట్ చేస్తే మనకి ఎయిటీ రావడం ఎయిటీన్ డిగ్రీస్ రావడం జరుగుతుంది. అంటే ఎయిటీన్ డిగ్రీస్ ఎక్కడుంది? Option B is right answer. Complementary angle అనగానే నైంటీ డిగ్రీస్ వేసుకోవాలి. దేని యొక్క కాంప్లిమెంటరీ యాంగిల్ అడుగుతున్నాడు? సెవెంటీ టూకి అడుగుతున్నాడు. సెవెంటీ టూని సబ్ట్రాక్షన్ చేయాలి. చేసినట్టయితే ఎయిటీన్ డిగ్రీస్ వస్తుంది. ఓకే, ఇటువంటి క్వశ్చన్స్ అన్ని కూడా ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. The supplementary angle for sixty five అన్నాడు. సప్లిమెంటరీ యాంగిల్ అనగానే వన్ ఎయిటీ డిగ్రీస్ అని రాసుకోవాలి. రాసుకున్న తర్వాత దేని యొక్క సిక్స్టీ ఫైవ్కి అడుగుతున్నాడు అంటే సిక్స్టీ ఫైవ్ని సబ్ట్రాక్షన్ చేయాలి. చేసినట్టయితే టెన్లోంచి ఫైవ్ పోతే ఫైవ్, ఇక్కడ సెవెన్లోంచి సిక్స్ పోతే వన్, ఇక్కడ వన్, అంటే వన్ వన్ ఫైవ్ డిగ్రీస్, అంటే one hundred fifteen degrees. Option D is right answer. అంటే ఇది తీటా వన్, ఇది తీటా టూ, ఈ రెండు యాంగిల్స్ ఏమవుతాయి? సప్లిమెంటరీ యాంగిల్స్ అవుతాయి అన్నమాట. ఎందుకు అవుతాయంటే ఈ రెండు కూడా ఈ సిక్స్టీ ఫైవ్కి one one five one hundred fifteen డిగ్రీస్ని add చేస్తేనే మనకి ఈ రెండు యాడ్ చేస్తేనే వన్ ఎయిటీ రావడం జరుగుతుంది. వన్ ఎయిటీ వచ్చిందంటే అప్పుడు ఈ రెండు కూడా ఏమవుతాయి? సప్లిమెంటరీ యాంగిల్స్ అవుతాయి. సప్లిమెంటరీ టు ఈచ్ అదర్ అని అంటారు. అంటే the supplementary angle of sixty five is one hundred one fifteen one hundred fifteen degrees. The supplementary degree of supplementary angle of one hundred fifteen degrees is sixty five degrees.
ఓకే, ఇక్కడ చూడండి, the complementary angle for seventy two is eighteen degrees. The complementary angle for eighteen degrees is seventy two degrees. చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కదానికి కూడా కాంప్లిమెంటరీ అడుగుతున్నారు. కాంప్లిమెంటరీ అడిగాడంటే నైంటీ తీసుకోవాలి. సప ఇది కాంప్లిమెంటరీ. సప్లిమెంటరీ అడిగాడంటే వన్ ఎయిటీ డిగ్రీస్ తీసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఈ రెండు కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. ఇటువంటి క్వశ్చన్స్ రావడానికి చాయిస్ ఉంది. నెక్స్ట్ టెన్త్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ in the figure the value of x is అని అన్నాడు. ఈ ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. ఇక్కడ ఇది ఒక ఫిగర్ అనమాట. ఈ ఫిగర్ ఇదొక లైన్, ఇదొక రే. ఈ రే అనేది ఇక్కడ ఎక్స్ డిగ్రీసు, ఇది two x degrees, two parts అంటే టూ యాంగిల్స్ కింద డివైడ్ చేస్తుంది అనమాట ఈ రే. ఈ రే ఈ యాంగిల్ ఈ యాంగిల్ యాడ్ చేస్తే ఏమొస్తుంది? ఎక్స్ అనే degree x degrees two x degrees add చేస్తే ఖచ్చితంగా ఇది ఒక స్ట్రైట్ లైన్ యాంగిల్, ఇది ఒక straight line angle. Straight line అంటే వన్ ఎయిటీ డిగ్రీస్. అప్పుడు ఈ రెండు యాడ్ చేస్తే three x degrees equal to one eighty degrees. X equal to ఏమవుతుంది? X degrees equal to x డిగ్రీస్ని ఇది మల్టిప్లికేషన్ చేస్తుంది త్రీ, రైట్ సైడ్ వస్తే వన్ ఎయిటీని డివైడ్ చేస్తుంది. లెఫ్ట్ సైడ్లో ఈ త్రీ అనేది మల్టిప్లికేషన్ చేస్తే రైట్ సైడ్ వచ్చేసరికి డివిజన్ చేయాలి, డివైడ్ చేయాలి. త్రీ వన్ జా త్రీ సిక్స్టీ జా, x equal to sixty degrees. Option A is right answer. Okay, next క్లాస్లో కలుసుకుందాం.